Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
నాకు కూడా చూడండి.
మేమైతే బాగున్నాం. మా బిడ్డ ఏమో ఒరుతుండ అనమాట. ఏం ఒరుతున్నావురా?
Monkey monkey.
మంకీయా? మంకీ ఎక్కడ ఉంది? మంకీ రాలే.
వచ్చి వచ్చి.
మంకీ మంకీ అంటుండ అనమాట. మంకీ రాలేదు. హాయ్ చెప్పు.
Hi friends.
బాగున్నారా?
అవునా, welcome back to dear channel.
నేను ఇంట్రడక్షన్ చెప్పమనిలే, బాగున్నారా అని అన్నా.
బాగున్నారా?
మేము కూడా బాగున్నాం.
మేము కూడా బాగున్నాం.
మేమైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం.
మేమైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం.
నేనైతే మస్తు అల్లరి చేస్తున్నాను.
నేనైతే ఇస్తున్నాను.
మస్తు అల్లరి చేస్తున్నాను అనమాట. కొట్టడే కొట్టడవుతుంది. సూపర్ సూపర్ దెబ్బలు షాట్లు పడుతున్నాయి.
నీకు షార్ట్ పడతాయి, నాకు వస్తున్నాయి. నేను ఏం చేస్తా?
నువ్వులే.
నేను చేస్తా? ఫోన్ కలపా.
ఓకే, ఫోన్ ఫోన్ అంటున్నాను అనమాట. బాగా దెబ్బలు తింటుండు, మస్తు అల్లరి చేస్తుండు వీడే.
అరే.
వీడు ఎట్లా చేస్తే మళ్ళీ వాడు అట్లా చేస్తుండు అనమాట.
నీ గుండు, నువ్వు గుండు.
ఓకేనా ఫ్రెండ్స్?
గుండె.
ఇక్కడైతే చిన్న జామ చెట్టు ఉంది, చూపిస్తా. దానికి చిన్న జామకాయ ఉందన్నమాట.
ఎక్కడ?
ఓకేనా ఫ్రెండ్స్? అదే చెట్టు, అదే బబ్బి తెచ్చిండు.
అయ్యా.
అదైతే మా అన్న తీసుకొచ్చిండు అనమాట చెట్టు, అక్కడ కరీంనగర్ నుంచి తీసుకొచ్చిండు దాన్ని.
పెట్టారా?
రెండు తీసుకొస్తే ఒకటి పోయింది, ఒకటైతే పెట్టేసింది అనమాట మా అమ్మ. అదైతే చూపిస్తాను నేను. చిన్న ఉంటుందంట చెట్టు, కాయలు మాత్రం పెద్ద ఉంటాయంట. చూడాలి అది పెరిగినాక. అంటే చెట్టు ఎక్కువ హైట్ కాదంట, చిన్నగానే ఉంటుంది.
పాపా.
బబ్బి తెచ్చిందంట.
ఎప్పుడు?
బబ్బా కాదు, బబ్బి.
ఎప్పుడు తెచ్చిండు? పోడే.
హాయ్ చెప్పినావా నువ్వు? హాయ్ చెప్పు మరి. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
అరే, welcome back to dear channel. మేము ఏం చేస్తున్నాం? మేము బాగున్నాం, మేము బాగున్నాం, మేము బాగున్నాం.
ఇప్పుడైతే ఇంకా పాలు తాగలేదు.
7:30.
7:30 కూడా అవుతలేదు అనమాట.
7:80.
బ్రష్ అయితే వేసుకొని వాటర్ అయితే తాగేసి కూర్చున్నాం అనమాట బయట. మా అమ్మ ఏమో చాయ్ పెడుతుంది, అదే పాలు పెడుతుంది వీళ్ళకి. నేను కూడా పాలే. ఓకేనా ఫ్రెండ్స్?
చాయ్ తాగుతాం.
మీకైతే చెట్లు చూపిస్తా. ఒక ఎన్ని ఉన్నాయి? జామ చెట్టు ఒకటి, మళ్ళీ మల్లె పువ్వు, మళ్ళీ చిన్న ఉన్నాయి ఒకటి పింక్ కలర్ పువ్వులు. అవి ఇప్పుడైతే పూయవు, అవి ఎండ వచ్చేసరికి పూస్తాయి అనమాట.
ఎండ వచ్చినాక పోసా.
కొంచెం ఎండ వచ్చినాక పూస్తాయి.
ఎండ వచ్చాడు.
చెట్లు అయితే మీతోటి షేర్ చేసుకుంటా ఏమేమి ఉన్నాయి అనేది. ఓకేనా? ఫ్లవర్స్ అయితే బాగున్నాయి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్?
కింద అయితే చిన్న చిన్న చెట్లు ఉన్నాయి అనమాట. దానికి ఆ చెట్టుకి చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి, పింక్వి. ఆ ఎండ వచ్చినాక.
అంతే ఫ్రెండ్స్. ఒకవేళ హుజరాబాద్కి వెళ్తే మాత్రం వీడియో తీస్తా.
Bye friends, bye bye.
నేను ఫ్రూట్స్ తెచ్చుకోవాలన్నమాట.
ఫ్రూట్స్ అంటే?
బీట్రూట్, మళ్ళీ దానిమ్మ, ఇవైతే తీసుకొచ్చుకోవాలన్నమాట.
పండ్లా?
పండ్లేమని, ఫ్రూట్స్ అంటే ఏంటిది? అవైతే తీసుకొచ్చుకోవాలి. ఒకవేళ వెళ్తే మా బిడ్డని తీసుకొని వెళ్తా. మా చిన్న ఇంటికనే ఉంటాడు మా.
నేను కూడా వస్తాను.
నువ్వు వద్దు.
నా ఫోన్ ఇవ్వమను.
ఫోన్ ఇచ్చి ఫోన్ తీసుకొని పోతా.
నాకు ఫోన్ ఇప్పుడు.
ఓకేనా ఫ్రెండ్స్?
అర్రా మమ్మీ, ఎట్లాగో మమ్మీ ఫోన్ ఉంటుంది కదా, ఆ ఫోన్ తీసుకొని వీడియో తీసుకో.
అబ్బా లేరా, అటు చూడు, నువ్వేనా అది? ఫోన్లో నువ్వేనా? నువ్వేనా? కాదు, దీపక్.
నేను.
దీపక్.
నేను.
అబ్బా కొడతాడు అనమాట. ఓకే ఫ్రెండ్స్,
I.
నువ్వేనా?
నేను.
ఇదెవరు మరి?
మమ్మీ.
అదెవరు మరి?
అన్న.
అమ్మో అవునా, తెలుసా నీకు?
లోలు.
అవునా?
I. Mummy. అన్న. లోలు. ఐ.
చెప్తాను అనమాట వీడియోలో చూసి ఎవరెవరంటే.
లోలు.
Okay Friends, video continue చేయండి ప్లీజ్.
I.
మా వీడియోస్ నచ్చినట్లయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్.
I.
పెట్టు పెట్టు, అడ పెట్టు, నీళ్ళు పోసి పెట్టు. పిట్టకు పిట్టకు పెట్టాడా? వస్తా పెట్టు. హలో ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ చెట్టు, జామ చెట్టు. చిన్న కాయ అవుతుంది అనమాట దానికి. ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఆడబెట్టు, పిట్టలకు పెట్టు, నీళ్ళు పోయాల, పోయి నీళ్ళు పోయి.
ఇక్కడ
మా చిన్న అయితే పిట్టలకు వాటర్ పోస్తుండ అనమాట. చాలుగా ఆడబెట్టుకో జగ్గి, చాలు, చేతులు కట్టుకోపోనాడు. ఈ పువ్వులు అయితే ఇవే అనమాట. మార్నింగ్ అంతా లేవు, ఇప్పుడే పూసినాయి ఇవి.
ఆ చెట్లో కోసా.
పోసే నడు నడు ఇక సాలిగాలే, ఫోన్ మీద పడతాయి వాటర్. లే. ఇక్కడ మల్లె పూలు ఉన్నాయి అన్నమాట చెట్టు. ఇవి వైట్ పువ్వులు.
ఎక్కడ?
పోనాడు బుక్ పెట్టుకో ఫస్ట్. వైట్ పూలు అనమాట. ఇదేమో మల్లె పువ్వు అనమాట. చెట్టుకు ఉన్నాయి, అటు సైడ్ ఉన్నాయి ఇంకా పువ్వులు. ఇక్కడైతే ఒకటి ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఒక చెట్టు అవుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడేమో కరివేపాకు చెట్టు, ఇదేమో కందికాయ చెట్టు అనమాట. మూడు అవుతున్నాయి ఇక్కడ. ఇక్కడ ఇంకో టమాటా చెట్టు కూడా ఉంది. చింత చెట్టు కూడా మొలుస్తుంది అనమాట. చింత చెట్టు చిన్న ఉంది, స్టార్ట్ అవుతుంది ఇప్పుడే. ఇక్కడ ఉన్నాయి చాలానే చింత చెట్లు. ఇక్కడ కింద చిన్న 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 ఉన్నాయి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడనేమో ఒకటి పిట్ట వచ్చింది,
ఎక్కడ
ఏమేమో తింటుంది అనమాట. కొబ్బరి చెట్టు ఏమో ఇలా అయితే కట్ చేసినారనమాట, పైకి కట్టేసినారు.
మట్టి ఉంటుంది.
దాన్ని ఏమనకు అగ్గ చూడు ఎట్లా చేస్తున్నా.
ఏంది అది?
ఇక్కడైతే రెండు మామిడికాయలు అయితే కాసినాయి అనమాట.
అయ్యా
చెట్టుకి మూడు ఉన్నాయి, మూడు ఉన్నాయి, రెండు కాదు మూడు ఉన్నాయి.
నాలుగునే.
ఒకటే కొమ్మకు మూడు ఉన్నాయి అనమాట. మూడు ఉన్నాయి.
మూడు మూడు.
నీకున్నాయా మూడు?
అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ
రెండు, ఇంకొక ఇటు రెండు ఉన్నాయి, అటు సైడ్ ఒకటి ఉంది అనమాట. 3 ఉన్నాయన్నమాట.
ఏదే?
ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూస్తో చూసేయండి. మా బిట్టు అయితే పడుకున్నాడు. ఓకేనా? ఏవే మామిడికాయలా? జామ చెట్టు అయితే మొత్తం అయింది. టేక్ చెట్టు ఏమో ఇలా ఉందన్నమాట ప్రస్తుతానికి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే ఉన్నాయి చెట్లు అంతే. ఓకేనా?
ఇదా ఓ ఇదా ఒక చెట్టు చూపిస్తా.
ఏ?
దా చూద్దాం.
వద్దు, మా బిట్టు వండుకున్నాడు అనమాట. వాళ్ళు అయ్యిండు పడుకున్నాడు. సరేనా ఫ్రెండ్స్? హలో ఫ్రెండ్స్, మా బిట్టు అయితే ఇలా రెడీ అయింది అనమాట. ఆఫ్టర్నూన్ 1:25 అవుతుంది టైము. ఏం చేసినారా? ఎవరు రెడీ చేసిలే? ఎవరు రెడీ చేసిలే?
అమ్మమ్మ.
ఎవరు రెడీ చేసిలే? ఎట్లా అన్న రెడీ చేసిండా? అవునా? మా బిట్టు ఎలా ఉందో ఏంటిది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఆయా
ఏంటిది అదంతా? పౌడరా? డాన్స్ ఏ, స్మైలీ స్మైల్. ఇటు చూడు, ఇటు చూడు, ఇట్రా ఇట్రా ఇట్రా, ఇటు సైడ్ తీసుకో. ఇక ఇక smiley smiley smile, dance dance.
ఇలా
వెనక జరు, వెనక జరు. ఇటు చూడు, ఇటు దా, ఇట్రా. డాన్స్ చేయ బిడ్డ, డాన్స్ చేయి, డాన్స్ చేయి. చేయవా? డాన్స్ చేయవా? ఇలా వదిలిపెట్టలే, వదిలేసే వదిలేసే. ఏ తీసేయమంటున్నా, ఉండని. ఈ అను ఒకసారి, ఈ అను, ఈ అనురా. ఎండకు పౌడర్ వేసుకున్నాడు అనమాట కదా బిడ్డ, కదా కదా. ఏం చేస్తున్నావు? కాలు ఎందుకు అట్లా పెట్టినా బిడ్డ? కాలేదు అట్లా పెట్టినావు? స్టైలా స్టైలా? ఆహా. అవన్నీ ఎవరు పెట్టిల్లు నీకు బొట్లు?
అన్న.
అన్న పెట్టిండా? అన్న కాదు, అమ్మమ్మ.
అమ్మమ్మ.
అమ్మమ్మ అమ్మమ్మ
అన్న.
అవును, స్టైల్గా నిల్చుంటున్నాను అనమాట. దా ఇట్రా ఇట్రా ఇట్రా. హలో ఫ్రెండ్స్, మా నాన్న అయితే బీట్రూట్ తెచ్చిండు అనమాట. ఇదైతే జ్యూస్ చేస్తాను ఎప్పుడు తాగుతామని. ఇంక వీడేమో ఈడ కూర్చున్నాడు.
నేను తాగుతా.
నువ్వు కూడా కూర్చో సైలెంట్గాను. పొద్దున్న లేచిండు 5 గంటలకు, 5 గంటలకు లేచిండు అత్తమ్మయ్య. ఇప్పుడైతే బీట్రూట్ జ్యూస్ అయితే చేసుకొని అయితే తాగాలన్నమాట, కళ్ళు మూసుకొని. ఓకేనా? ఇక్కడైతే ఇంకా రేపటికి ఉంచుకున్నాను అనమాట. రేపు ఒకరోజు అయితే మార్నింగ్ ఇప్పుడే తీసుకొచ్చిన. ఒకటేమో మామిడికాయలు, వంకాయలు, కొత్తిమీర అవి అయితే తీసుకొచ్చిన అనమాట మా నాన్న. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూస్ చూసేయండి.
బాయ్.
బాయ్ బాయ్ చెప్తున్నావు, బాయ్. ఇదైతే కనీసం వారం రోజులు తీసుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, బీట్రూట్ జ్యూస్ అయితే తాగుతున్నాం అనమాట. తాగు తాగు.
తాగు తాగు, మొత్తం తాగు, ఒకటేసారి తాగు.
ఇది రోజు ఒక గడ్డ మూసుకోవాలవా?
హలో ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. మేమైతే రెడీ అయినాం అనమాట ఈవినింగ్, ఓకేనా? మా బిడ్డ అయితే పడుకుంటలేదు, పడుకోమంట. ఇంట్లో పని కూడా కంప్లీట్ అయిపోయింది, వంట అయితే చేయాలి. మా చిన్నేమో మార్నింగ్ 5కి లేచిండు అనమాట, ఇప్పుడు పడుకున్నాడు వాడు, ఇంతసేపు పడుకోలేదు. ఓకేనా ఫ్రెండ్స్, స్నానం చేపించినాకైతే పడుకున్నాడు. ఓకేనా? మేమైతే కూలర్ అయితే పెట్టేసినాం. అది పెట్టారు కూలర్లో అది తీసి చేతులు పెడుతుంది ఫ్రెండ్స్, అందుకే కొట్టినా అనమాట. ఇట్రా నువ్వు సిలిండర్ దగ్గర పోకు, ఇట్రా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేస్తా, చూసేయండి. ప్లీజ్ మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓకేనా? ఏంది నా మీద ఏమో చేస్తున్నాను అనమాట. ఎటు పోతున్నావు? ఎటు పోతున్నావు? ఎటు? హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే వంకాయ కర్రీ అయితే మా అమ్మ వండేసింది అనమాట. నేను తినను, పిల్లలకి ఇట్లా తినిపిస్తా. ఓకేనా? అన్నం అయితే అయింది ఫ్రెండ్స్, అన్నం అయితే అయిపోయింది. ఇక్కడనేమో ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నా, నేను రోజు తినాలంట ఎగ్స్. ఓకేనా? పిల్లలకు ఒక్కొక్కటి, నేను ఒకటి తింటా అన్నమాట, ఒకటి మా నాన్నకు, అట్లా అయితే ఉడకబెడుతున్నా. ఓకేనా? ఫ్రై అయితే పెట్టేసిన. ఇది ఎగ్స్ ఉడికిందంటే పని కంప్లీట్ అయిపోయినట్టే. ఇక పిల్లలు అయితే తినబెట్టాలి పిల్లలకి. ఫస్ట్ నేను తినేసి వాళ్ళకైతే తినిపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్? మా చిన్న అయితే పడుకున్నాడు, మేమైతే బయట పడుకున్నాం అనమాట. చూపిస్తాం మీకు, చూసేయండి. ఓకేనా? ప్లీజ్ మా వీడియోస్ నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? మా చిన్న అయితే పడుకున్నాడు, కూలర్ గాలికి బయట అయితే వేసేసినాం, బయట వేసినాం, లైట్ ఆఫ్ చేసేసినాం. అక్కడనేమో టీవీ నడుస్తుంది, ఇక్కడ కూర్చున్నాం అనమాట బయట. నానమ్మ ఇక్కడ ఉన్నది. ఎవరు? ఆ? అన్నం పెట్టాలా? పిల్లి వచ్చింది ఫ్రెండ్స్, మంచం కింద ఉంది. మా బిడ్డగాడు అన్నం పెట్టంటుండు దానికి. పెరుగన్నం అయితే తింటుంది అది, చికెన్ మటన్ అయితే తింటుంది. చికెన్ తెచ్చినావా నువ్వు? తెచ్చినావా? మంచం కింద అయితే ఉందన్నమాట. ఏంటిది?
నేను
చెప్పు, అదైతే తినేది నువ్వు చెప్పు. మళ్ళీ నాకు చెప్పంటావు. ఫ్రూట్ సలాడ్ అని, ఫ్రూట్ సలాడ్.
ఫ్రూట్
ఫ్రూట్ సలాడ్ అయితే తాగుతున్నాను అనమాట. మా నాన్న తీసుకొచ్చిండు. ఓకేనా ఫ్రెండ్స్? తింటుండు మా చిన్న.
తాతయ్య కళ్ళు వచ్చింది.
అక్కడేమో కళ్ళు ఉందన్నమాట, మా నాన్న తెచ్చుకుంటుంది. ఓకేనా? మా బిడ్డగాడేమో తింటుండు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో వీడియో అనేది ఎండ్ చేస్తున్నా. వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి. ఓకేనా? ప్లీజ్ లైక్ అయితే వేయండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, గుడ్ నైట్ అందరికీ. Bye bye bye, good night.